హాయ్ అండి, ఈరోజు మహర్నవమి. నన్ను ఆదరించిన నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ ఆ అమ్మవారి ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చేసేది పొన్నగంటి ఆకు వేపుడు. కంటికి చాలా మంచిదండి. ఈ పొన్నగంటి ఆకు చక్కగా తెచ్చుకొని నీట్గా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఈ పొన్నగంటి ఆకు పసుపు వేసి నూనె వేసి బాగా సిమ్లో పెట్టి వేపించుకోవాలండి. చాలా బాగుంటుంది, టేస్టు అద్భుతంగా ఉంటుంది. ఒకసారి మీరే చేసి చూడండి, మీరే అంటారు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. సిమ్లోనే చాలా బాగా వేయించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. చూసారా, మగ్గిపోతుంది, ఈజీగా మగ్గిపోతుందండి. ఆకులు మాత్రమే తీసుకోవాలండి, కాడలు కాదు. ఇప్పుడు ఉప్పు, వెల్లుల్లి కారం వేస్తున్నానండి. ఇది అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. Viranvibes ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.